మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి. వెలుగు పత్రిక, మేడిగడ్డపై విచారణకు కమిటీ. కాళేశ్వరం డిజైన్లను సిడబ్ల్యూసి అప్రూవల్ చేయలేదు. ఇన్వెస్ట్మెంట్ క్లియరెన్స్ కూడా ఇవ్వలేదు. ప్రాజెక్టు వ్యయంపై ప్రశ్నిస్తే గత బీఆర్ఎస్ సర్కార్ ప్రభుత్వం దాటవేసింది. తుమ్మిడిహెట్టి వద్ద నీళ్లు లేవని ఏనాడు సిడబ్ల్యూసి చెప్పలేదు. బీఆర్ఎస్ చేస్తున్న ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదు. మేడిగడ్డ సమాచారం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. మెయింటెనెన్స్ లేక శ్రీశైలం సాగర్ కు ముప్పు ఉందని హెచ్చరిక. అర్థమైందా? ఇప్పుడు కాకకు మడతేసి కొట్టినట్టున్నది. ఇప్పుడు క్లియర్ గా చెప్తున్నది, కాళేశ్వరం డిజైన్లను సిడబ్ల్యూసి అప్రూవల్ చేయలేదు. కాళేశ్వరం డిజైన్ ని సిడబ్ల్యూసి అప్రూవల్ చేయలేదు అంటూ క్లియర్ గా చెప్తుంది. ఇన్వెస్ట్మెంట్ క్లియరెన్స్ కూడా ఇవ్వలేదు. ఇక అర్థం చేసుకో కాక ఇక నీ పరిస్థితి. ప్రాజెక్టు వ్యయం పైన ప్రశ్నిస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం దాటివేసింది. సమాధానాలు చెప్పలేక దాటేసిరు వీళ్ళు అని క్లియర్ గా చెప్తున్నది. ఇక తుమ్మడహేటి వద్ద నీళ్లు లేవని ఏనాడు సిడబ్ల్యూసి చెప్పలేదు. బీఆర్ఎస్ చేస్తున్న ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదు అంటూ క్లియర్ గా ఇచ్చింది. ఇక్కడ మేడిగడ్డ సమాచారం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవ్వడం లేదు అంటూ వార్త. ఇక్కడ మెయింటెనెన్స్ లేక శ్రీశైల సాగర్ కు ముప్పు ఉందని హెచ్చరిక. ఇక చూసుకో కాక ఎట్లున్నదో. సిడబ్ల్యూసి మాజీ చైర్మన్ చంద్రశేఖర్ అయార్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన కేంద్రం వారంలో బ్యారేజీ పరిశీలన, నెల రోజుల్లో ప్రాథమిక నివేదిక. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సలహాదారు వెదిరే శ్రీరామ్ వెల్లడి అంటూ వార్త ఇది. నీళ్ల అవసరం ఉన్న 299 టీఎంసీలకే ఒప్పుకున్నారు. తెలంగాణకు నీళ్లు ఎక్కువగా అవసరం ఉన్న 299 టీఎంసీలకే ఒప్పుకున్నారు అంటూ వార్త ఇది. ఉమ్మడి ఏపీకి కృష్ణానదిలో 811 టీఎంసీలు నికర జలాల కేటాయింపు ఉండగా అందులో తెలంగాణకు 299 టీఎంసీలు తీసుకునేందుకు 2015లో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒప్పుకుందని, ఇందులో కేంద్ర ప్రభుత్వం ప్రమేయం ఏమాత్రం లేదని వెదిరే శ్రీరామ్ స్పష్టం చేశారు. 2019 వరకు అంతే నీటిని తీసుకునేందుకు బోర్డు మీటింగ్లోనూ తెలంగాణ ప్రభుత్వం ఆమోదం తెలుపుతూ వచ్చిందన్నారు. 2020 నుంచి మాత్రం కృష్ణాలో 50% వాటా ఇవ్వాలని అడుగుతుందని తెలిపారు. 2015లో 299 టీఎంసీలు తీసుకునేందుకు అంగీకారం తెలిపే నాటికే పాలమూరు, రంగారెడ్డి, కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, డిండి లిఫ్ట్ ఎస్ఎల్బిసి ప్రాజెక్టులకు ఇంకో 200 టీఎంసీల నీటి అవసరం ఉంది. అయినా 299 టీఎంసీలు తీసుకునేందుకు అప్పటి బీఆర్ఎస్ సర్కారు అంగీకారం తెలిపింది అని అన్నారు. అయిపోయిందా? ఉన్నది ఉన్నట్టు మొత్తం క్లారిటీగా చెప్పిండు. అసెంబ్లీలో హరీష్ రావు గారు నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అంటూ ఆ పారాగ్రాఫ్ లోని ఒక 4 అక్షరాలను తీసుకొని మీరు చేశారా, మీరు చేశారా, మీరు చేశారా ఇంత క్లారిటీగా చెప్తున్నారు వాళ్ళు. ఇక ఇంకేం కావాలి? బీఆర్ఎస్ పనితీరు ఎట్లున్నదో దున్నపోతు మీద వానబడ్డట్టుగా ఉన్నది. ఇంకా మేమే తెలివిగలోళ్ళం, మేమే 80,000 పుస్తకాలు చదివిన వాళ్ళం, మాకంటే తెలంగాణ సమాజాన్ని మార్పు చేయడానికి ప్రదాత అని చెప్పుకునే కేసీఆర్ గారు మీ పనులు ఎలాగున్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతుంది. ఇంకా మీదికెళ్ళి మొండిగా వాదించుడు. కాకా గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు అసెంబ్లీకి రాలే. అస్తే యాడా ఇరుకుంటానే పెడతారో అని ట్రిపుల్ షూటర్ అయినటువంటి హరీష్ రావుకు పంపి మొత్తం కిందిది మీదికి, మీది కిందికి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి పనులపైన, ఇలాంటి వాటిపైన హరీష్ రావు చాలా దిట్ట అని హరీష్ రావుకే అసెంబ్లీకి పంపించడం జరుగుతున్నది. మామ అంటే కాక మాజీ సీఎం చంద్రశేఖరరావు గారు లీలలు మామూలుగా ఉండవు అని తెలంగాణ సమాజం అనుకుంటుంది. రెండవ పేజీలోని వార్త. 11,062 పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్త. నిరుద్యోగులు ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు అంటే దాదాపు 10 సంవత్సరాల నుంచి కాక పాలనలో మొత్తం ఇగో చేస్తాం, ఇగో పాము అగో తోక, ఇగో పాము అగో తోకనే అన్నాడు 10 సంవత్సరాలు. ఏడా ఎలక్షన్ వచ్చినా, ఏ బై ఎలక్షన్ వచ్చినా ఉద్యోగాల పేర్లు చెప్పడం, ఆ టైంలో గెలవడం, వెళ్ళిపోవడం, ఉద్యోగాల పేర్లు ఇగో చేస్తున్నామని చెప్పి త్వరలో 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 కాకకు 10 సంవత్సరాలే గడిచిపోయింది. అసలు తెలంగాణ ఎందుకు వచ్చింది? నీళ్లు, నిధులు, నియామకాల మీద. వాటిపైన దృష్టే పెట్టలేదు కాక.
11,062 పోస్టులతో మెగా డిఎస్సి నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మెగా డిఎస్సి నిన్న నోటిఫికేషన్ రిలీజ్ అయింది. తొలిసారి 1016 స్పెషల్ టీచర్ పోస్టుల భర్తీ. ఈ నెల 4 నుంచి ఏప్రిల్ 3 వరకు దరఖాస్తులు. గతంలో అప్లై చేసుకున్నోళ్ళు మళ్ళీ చేయక్కర్లేదు. అత్యధికంగా హైదరాబాద్ 878, అత్యల్పంగా పెద్దపల్లిలో 93 పోస్టులు. మొదటిసారి ఆన్లైన్లో పరీక్షలు జూన్ నెలాఖరులో పెట్టే ఛాన్స్. క్లియర్గా ఎప్పుడు పెడతాం, ఎట్లా పెడతాం, ఎలా పెడతాం క్లియర్గా ఇస్తుంది. 11 సంవత్సరాల క్రితం అప్పుడు ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా డిఎస్సి చేసిర్రు. కానీ 10 ఏళ్ళు కేసీఆర్ కాలయాపన చేసి నిరుద్యోగుల ఉసురు తగిలింది అని నిరుద్యోగులు అనుకుంటున్నారు. ఏ పోస్టుకు ఎన్ని? ఎస్జిటికి 6,508 పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ 2,629 పోస్టులు, లాంగ్వేజ్ పండిత్ 727 పోస్టులు, పీఈటీలు 182 పోస్టులు, స్పెషల్ టీచర్ 1016 పోస్టులు, మొత్తం కలిపి 11,062 పోస్టులు తో నాలుగో పేజీలోని వార్త ఇది. మేడిగడ్డకు బీఆర్ఎస్ ఇయాల తెలంగాణ భవన్ నుంచి 5 బస్సుల్లో వెళ్లనున్న నేతలు. మొదట మేడిగడ్డ బ్యారేజ్ సందర్శన, అక్కడి నుంచి అన్నారం. ఇప్పుడు పోయి మీరేం పీక్తారు? ఆ ప్రాజెక్ట్ కట్టిందే మీరు కదా, చాలా గొప్పగా చెప్పుకుంటూ కట్టిన ప్రాజెక్టే కదా అది. మీరు ఇప్పుడు పోయి ఆడ మీరు ఏం పీకేది ఉంది అంటూ తెలంగాణ సమాజం అనుకుంటుంది. భారీ వరదలు వస్తే మేడిగడ్డ బ్యారేజీ, భారీ వరదలు వస్తే మేడిగడ్డ బ్యారేజీ కొట్టుకుపోతుందేమో, ప్రభుత్వం కూడా అదే కోరుతుంది అంటూ కేటీఆర్ 5వ పేజీలోని వార్త. మీరు కట్టించిన పనితనం గట్లుంది, ఇంజనీరింగ్ ప్లాన్లు గట్లున్నాయి, దాన్ని కట్టినటువంటి కాంట్రాక్టర్లు అంత దృఢంగా కట్టిండనమాట. కనీసం ఒక 5 పట్టుమని ఒక 5 ఏళ్ళు కూడా ఆగని ప్రాజెక్టులను కట్టిరు మీరు. 100 సంవత్సరాలు ఆ దేవుడు ఎరుగు, కానీ పట్టుమని ఒక 5 సంవత్సరాలు కూడా దాని పనితనం బయటపడ్డదని తెలంగాణ సమాజం అనుకుంటుంది. ఇంకా ఆడికి వయ్యంట గుడ్ల మీద ఈకెలు వీగినట్టు ఏమో వీక్తాడంట. దుకాణం బంద్ చేసుకొని కూసోవాలని తెలంగాణ సమాజం అంటూ. పాలమూరుకు కాంగ్రెస్ ఇయాల వంశీచంద్ రెడ్డి ఆధ్వర్యంలో ఉమ్మడి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే పర్యటన ఉదయం 11 గంటలకు కలివేరిన రిజర్వేర్ కు, ఆ తర్వాత ఉద్దాంతపూర్ లక్ష్మీదేవిపల్లి రిజర్వేర్ల సందర్శన అంటూ వార్త ఇక్కడ. రాష్ట్రానికి నువ్వు చేసిన అన్యాయాన్ని నిరూపిస్తాం, కేటీఆర్ పై కాంగ్రెస్ నేత వంశీచంద్ రెడ్డి ఫైర్ అంటూ 5వ పేజీలోని వార్త. కేసీఆర్ అయ్య కంటే ఎక్క బాతకాలు ఎక్కున్నాయి. తుపాకీ రామన్న 1, తుపాకీ రామన్న 2, హరీష్ రావు గారు తుపాకీ రామన్న 3 అన్నట్టుగా ఇలా మాటలే పెద్ద పెద్దగా ఉంటాయి కానీ పనులు మాత్రం ఏముండవు అని తెలంగాణ సమాజం అనుకుంటుంది. ధరణి దరఖాస్తులపై స్పెషల్ డ్రైవ్ నేటి నుంచి 9వ తేదీ వరకు నిర్వహణ అంటూ వార్త ఇది. పెండింగ్ అప్లికేషన్లన్నీ పరిష్కరించాలని అధికారులకు ప్రభుత్వం ఆదేశం. కలెక్టర్లతో పాటు ఆర్డీఓలు, ఎంఆర్ఓలకు అధికారులు. ప్రతి మండలంలో 23 టీమ్స్ హెల్ప్ డెస్కులు ఏర్పాటు, కొత్తగా సమస్యలున్న పరిష్కారం అంటూ వార్త ఇది. రెండో పేజీలోని వార్త. ధరణి దరఖాస్తులపై స్పెషల్ డ్రైవ్ అంటూ వార్త చేసింది ఇక్కడ. పెండింగ్ అప్లికేషన్లన్నీ పరిష్కారానికి అధికారులకు ప్రభుత్వం ఆదేశం. కలెక్టర్లతో పాటు ఆర్డీఓలు, ఎంఆర్ఓలకు కూడా అధికారులు ప్రతి మండలంలో 23 టీంలు హెల్ప్ డెస్కులు ఏర్పాటుకు కొత్తగా సమస్యలున్నా పరిష్కరించవచ్చు అన్నట్టు వార్త వేసింది ఇక్కడ. నేడు బీజేపీ ఫస్ట్ లిస్ట్, రాష్ట్రంలో 8 సీట్లకు అభ్యర్థులు ఫైనల్. సిట్టింగుల్లో సంజయ్, అరవింద్, కిషన్ రెడ్డి ఛాన్స్ అంటూ వార్త ఇక్కడ. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన సిఈసి మీటింగ్. దేశవ్యాప్తంగా 125కు పైగా లోక్సభ స్థానాలకు క్యాండిడేట్లు కన్ఫర్మ్ అంటూ వార్త వేసింది ఇక్కడ. మూడో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి 8 మందికి ఎంపీ టికెట్లు డిక్లేర్ చేసింది. అందులో పాతోళ్ళు అరవింద్, బండి సంజయ్, ఆ తర్వాత కిషన్ రెడ్డికి అంటూ వార్త ఇక్కడ. ఫారెన్ కరెన్సీ ఫేక్ నోట్లు, బంగారు తాలిబొట్టు అంటూ రెండో పేజీలోని వార్త ఇది. మేడారం జాతర హుండీల్లో భక్తుల కానుకలు, డ్రమ్ములు నిండుతున్న నాణ్యాలు, కాయిన్స్ కౌంటింగ్ కు మిషన్ల ఏర్పాటు, బస్తాల్లోకి టన్నుల కొద్దీ ఓడిబియ్యం, కానుకల లెక్కింపు కోసం 400 మంది సిబ్బంది, 3.15 కోట్లకు పైగా ఆదాయం అంటూ వార్త వేసింది ఇక్కడ. ఇంటర్ స్టూడెంట్ సూసైడ్ అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది.
విఆర్ఓ కారుణ్య నియామకాలకు సర్కారు green signal. Revenue principal secretary ఉత్తర్వులు 175 మందిని నియమించనున్నట్లు మంత్రి పొంగులేటి వెల్లడి అంటూ వార్త ఇది. విఆర్ఓ కారుణ్య నియామకాలకు అంటూ వార్త ఇది. 4వ పేజీలోని వార్త. ఇంటిపై సోలార్ ప్యానెళ్లకు రూపాయలు 78,000 సబ్సిడీ అంటూ 9వ పేజీలోని వార్త ఇది. ఇద్దరికంటే ఎక్కువ పిల్లలుంటే నో గవర్నమెంట్ జాబ్ అంటూ 9వ పేజీలోని వార్త ఇది. సింగర్ వడ్డేపల్లి శ్రీనివాస్ కన్నుమూత అంటూ 4వ పేజీలోని వార్త ఇది. బ్లడ్ బ్యాంకుల్లో అధిక ఛార్జీలపై చర్యలు, ధరల జాబితా విడుదల చేసిన చలో కాళేశ్వరం, నేడు మేడిగడ్డకు బీఆర్ఎస్ బృందం, నిపుణులు మీడియా ప్రతినిధులు రాక, ప్రభుత్వ ఆరోపణల నిగ్గు తేల్చడమే లక్ష్యం, బరాజ్ల చెంతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్. మరోవైపు నీళ్ళివ్వాలని ఆందోళన, పెద్దపల్లి కలెక్టరేట్ ఎదుట రైతుల నిరసన అంటూ కాళేశ్వరం నీటిని వదలరని, ఎండుతున్న తమ పంటలను కాపాడాలని డిమాండ్ చేస్తూ గురువారం పెద్దపల్లి కలెక్టరేట్ వద్ద రైతుల ఆందోళన అంటూ వార్త ఇచ్చింది ఇక్కడ. సైరా సవాల్, నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తా, నువ్వు ముఖ్యమంత్రి పదవికి నువ్వు రిజైన్ చేసి రా అంటూ రేవంత్ మల్కాజ్గిరి లోక్సభ బరిలో దిగుదాం దా, దమ్ముంటే ఎన్నికల్లో నాపై పోటీ చేసి గెలువు కేటీఆర్. దంతాలు లేనటువంటి సింహము గర్జించినట్టుకున్నది. 9 సంవత్సరాలన్నర పాలనలో నీ రోలేంది, నువ్వేంది తెలంగాణ సమాజానికి తెలియదా? అయ్య పేరు చెప్పుకొని ఎలక్షన్లలో దిగినావు, రాజకీయాల్లో దిగినావు, అయ్య పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చినోడు. నిజంగా నిన్ను తెలంగాణలో ఎవరన్నా గుర్తించటోళ్ళా? నీ అయ్యా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు కాబట్టే, ఉద్యమకారుడు కాబట్టే, ఆ ఉద్యమంలో అయ్య పేరు చెప్పుకొనే నువ్వు మంత్రి పదవిని అనుభవించినావు. ఈ తెలంగాణ సమాజానికి తెలియదు అనుకుంటున్నావా? సవాల్ విసురుతున్నావట, సవాల్. దంతాలు లేనటువంటి, కూరలు లేనటువంటి సింహం గర్జించినట్టు ఉన్నది నీ కథ అంటూ తెలంగాణ సమాజం అనుకుంటున్నది. 11,062 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన రేవంత్ ఈ నెల 4 నుంచి ఏప్రిల్ 3 వరకు దరఖాస్తులు.
సిబిటి పద్ధతిలో ఎగ్జామ్స్, జూన్ లేదా జూలైలో పరీక్షలు, పోస్టుల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అంటూ 11వ పేజీలోని వార్త ఇది. యాత్ర కాదు చరిత్ర చూడు అంటూ 10వ పేజీలోని వార్త ఇది. మెగా పేరు దగ తీశారు, ఫీజులు మినహాయింపులపై మాట మార్చిన కాంగ్రెస్ అంటూ 11వ పేజీలోని వార్త ఇది. పశువుల మేతకు పంట పొలాలు అంటూ వార్త. ఈ వార్త 4 రోజుల నుంచి వస్తున్నది. ఒకరోజు బర్లేసి, ఒకరోజు గొర్రెలేసి, రకరకాలుగా నమస్తే తెలంగాణ పత్రిక రోజేస్తున్నది. పత్రిక ఈ వార్తల్ని రోజు కవర్ చేసేస్తున్నది. భూగర్భ జలాలు అడుగంటాయి, నీళ్లు లేక బావులు ఇంకిపోతున్నాయి. ఈ దశలో కరీంనగర్ రూరల్ మండలం మగ్దుంపూర్ శివారులోని రైతు లచ్చయ్య బావి పూడిక తీసి పంటలను కాపాడుకునేందుకు ఇలా భగీరథ ప్రయత్నం చేశారు. ఫోటోలో కరీంనగర్ స్టాఫ్ ఫోటోగ్రాఫర్ అంటూ వార్త వేసింది ఇక్కడ. అంటే ఈ 2 నెలల్లోనే మాత్రమే భూములలో ఉన్నటువంటి జలాలు మాయమైనాయా? గతంలో మీరున్నప్పుడు కాలేదా? మొత్తం తప్పుడు పత్రిక, తప్పు వార్తలు వేస్తున్నది. ఎలాంటి వార్తలు దొరకట్లేదు ఈ పత్రికకు. మొత్తం తప్పుడు పత్రిక, తప్పుడు వార్తలు, తప్పుడు పత్రిక అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. 2 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అన్ని ఎండుకపోతున్నాయట. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పంటలన్నీ ఎండుకపోతున్నాయి, బాయిలన్నీ ఎండుకపోతున్నాయి. కేవలం 2 నెలలనే వీళ్ళ జీవితాలు కూడా ఎండుకపోతున్నాయని ప్రజలు అనుకుంటున్నారు. హైదరాబాద్ లో మన యాత్రి అంటూ 11వ పేజీలోని వార్త. పానం తీసిన నిమిషం నిబంధన అంటూ వార్త ఇది. కొత్త రేషన్ కార్డులు ఎప్పుడో అంటూ 8వ పేజీలోని వార్త ఇది. ఇండ్లపై సోలార్ ప్యానళ్లకు 78,000 సబ్సిడీ అంటూ 7వ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద నమస్తే తెలంగాణ పత్రికకు ఎలాంటి వార్తలు దొరకట్లేదు. సమస్యల పైన ఎలాంటి వార్తలు దొరకట్లేదు. అరాకొర వార్తలతోని నింపుకొని జనాల మీద రుద్దాలని ఈ తెలంగాణ పత్రిక చూస్తున్నది. తల్లి దొరసాని, ఇప్పుడైనా ప్రతిపక్షంలో ఉన్నావు కాబట్టి తెలంగాణ ప్రజల గురించి, వారి యొక్క సంక్షేమం గురించి ఆలోచించి సలహాలు సూచనలు ప్రభుత్వానికి చేయాలని తెలంగాణ సమాజం అనుకుంటున్నది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.